హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను సున్నుండలు చేశానండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఎంతో హెల్తీ అండి. రోజుకి ఒక లడ్డు చొప్పున తిన్నట్లయితే పిల్లలు ఎంతో హెల్తీగా ఉంటారు. మనం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక పావు కేజీ మినపప్పు తీసుకొని అలాగే ఒక స్పూను బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యం తీసుకున్నందువల్ల మనకు పొంటికి తగలకుండా ఉంటాయండి తినేటప్పుడు. ఈ విధంగా మనము సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చల్లార్చిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకొని బరుగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము మినపప్పు ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో హాఫ్ గ్లాసు బెల్లము, అలాగే ఒక 4-5 యాలకులు తీసుకొని మనము ఈ విధంగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. అలాగే వేరొక బౌల్లో వేసుకొని ఆల్రెడీ నేను నెయ్యి కాచి చల్లార్చి పక్కనుంచాను. మనం కొంచెం కొంచెంగా పోసుకొని మనకు ఎంత నెయ్యి పడుతుందో అంత నెయ్యి వేసుకొని ఈ విధంగా ఉండలు జుట్టు వేసుకొని రెడీ చేసుకోవటమేనండి. ఎంతో హెల్తీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.